అందరికీ నమస్కారం. నేను నిజామాబాద్ డిస్టిక్ మోర్తాడ్ గ్రామంలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న 10th class వరకు. ఇంటర్మీడియట్ కూడా గవర్నమెంట్ కాలేజ్ చదివాను. డిగ్రీ కూడా గవర్నమెంట్ కాలేజీలోనే. తర్వాత సీఏలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత 83లో, 78లో జాయిన్, 83లో CA పాస్ అయ్యాను. అప్పటి 42 సంవత్సరాల బట్టి CA ప్రొఫెషన్ ఉన్నాను. మా అబ్బాయి software engineer, is working with అమెజాన్లో చేస్తున్నాడు. తర్వాత ఇది పెద్ద అబ్బాయి బీకామ్ ఎల్ఎల్బి అడ్వకేట్, రెండో అబ్బాయి company secretary, is looking after. వాళ్ళిద్దరు మా ఆఫీస్ చూసుకుంటున్నారు. ఇప్పుడు ఇవాటి ప్రోగ్రామ్ గురించి వచ్చేసరికి హానరింగ్ ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్. నేను ఇన్కమ్ ట్యాక్స్ ప్రొఫెషన్తో లాస్ట్ 42-3 సంవత్సరాల బట్టి ఇన్కమ్ ట్యాక్స్ ప్రొఫెషన్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు డిపార్ట్మెంట్ ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎట్లా చూస్తుంది, మనం డిపార్ట్మెంట్ ఎట్లా చూస్తాము, మనం ఎలా అనుకుంటారు, వాళ్ళు ఎలా అనుకుంటారు అనే విషయం నాకు బాగా తెలుసు. ఇంచుమించు ఇప్పుడు రమేష్ గారు చెప్పారు, ఎవరైనా రండి కానీ నా దగ్గరికి పేషెంట్గా రాకండి అని. మేమేమనుకుంటామంటే వచ్చేవాళ్ళు మనకి ఎక్కువ మంది రండి అంటే ఎక్కువ సంపాదించండి, ట్యాక్స్ పేయర్ కండి. తర్వాత గిరిబాబు గారు అడ్వైస్ తీసుకోండి ఫైనాన్షియల్ ప్లానర్గా, ఇన్వెస్ట్మెంట్ ప్లానర్గా. అంటే మనం ఎప్పుడు కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నేను చాలా మంది చెప్తుంటాను, మనకు real well wishers family members ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు. ఇంకా రియల్ వెల్ విషర్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, ఇన్సూరెన్స్ వాళ్ళు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏమంటుంది, మీరు ఎక్కువ సంపాదించండి, మాకు ట్యాక్స్ కట్టండి అని. ఇన్సూరెన్స్ వాళ్ళు ఏమంటారు, మీరు ప్రీమియం కట్టండి, మీకు ఏం కావద్దని కోరుకుంటారు. కాబట్టి రియల్ వెల్ విషర్స్ కూడా మనము మన ఇండైరెక్ట్ కూడా మనకు మన వెల్ విషర్స్. ఇంకా కొన్ని విషయాలు రమేష్ గారు చెప్పారు, మాకు ఎవ్రీ మంత్ ట్యాక్స్ తీసేసుకుంటున్నారు అని చెప్పాను నేను. డిపార్ట్మెంట్ పాలసీ ఏంటి, మేము అడ్వాన్స్ ట్యాక్స్ రాకముందు, టీడీఎస్ రాకముందు 35, 30, 40 ఏళ్ల క్రితం ఎలా ఉండేదంటే ట్యాక్స్ ఎంత చూపిస్తే అంత చూపించేవారు. 10 లక్షలు సంపాదించినా 10,000 చూపించేవారు, ట్యాక్స్ కట్టేవాళ్ళు కాదు జరిగేటప్పుడు. ఇప్పుడు ఏంటంటే అడ్వాన్స్ ట్యాక్స్ టీడీఎస్ వచ్చిన తర్వాత పే వైల్ you earn అదే పాలసీ అన్నమాట. మీరు సంపాదిస్తున్నప్పుడే ట్యాక్స్ కడుతూ ఉండండి, ఎక్కువ వస్తే రీఫండ్ వస్తుంది, తక్కువ అయితే ఇంకా డిఫరెన్స్ కట్టాల్సి వస్తుంది. ఇది పాలసీ గవర్నమెంట్ది. కాబట్టి ఒకేసారి చేస్తే బర్డెన్ అయిపోతుంది. ఒకేసారి 2 నెలల శాలరీ పట్టుకున్నాను అనుకోండి, వాళ్ళ ఫైనాన్స్ ప్లాన్ డిస్టర్బ్ అవుతుంది, మంత్లీ ఎక్స్పెన్స్ డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఎవ్రీ మంత్ డిడక్షన్ చేస్తూ పోతుంటే వాళ్ళకి ఈజీ ఉంటుంది అనే ఉద్దేశంతో అడ్వాన్స్ ట్యాక్స్ తీసుకోవడం జరిగింది, టీడీఎస్ తీసుకోవడం జరిగింది, టీసీఎస్ తీసుకోవడం జరిగింది. ఇదే మాదిరిగా గవర్నమెంట్ ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ అయితే మాత్రం right tax payer, right tax, right time. అంటే ఎప్పుడు కూడా ఆలస్యం కావద్దు, correct person, correct tax, correct time లోపల రావాలి. అది పాలసీ గవర్నమెంట్. అందుకే మనకు ఇప్పుడు చూడండి 5-6 సంవత్సరాల బట్టి అయితే చాలా ఒక డిస్ప్యూట్ తగ్గిపోయినాయి, ఎక్కువగా సర్వేలు కావట్లేదు, బిజినెస్ మీద సెర్చ్ రేట్లు కావట్లేదు. అవుతున్నాయి, ఎవరి మీద అవుతున్నాయి? ఇల్లీగల్ ఇన్కమ్ ఉన్న వాళ్ళు కానీ, అన్అకౌంటెడ్ ఇన్కమ్ ఉన్న వాళ్ళ మీద కానీ, వాళ్ళ మీద అవుతున్నాయి తప్ప బిజినెస్ మీద మాత్రం గవర్నమెంట్కు కాన్ఫిడెన్స్ పెరిగింది. అంటే ఇంతకుముందు ప్రభుత్వాలు, డిపార్ట్మెంట్ వాళ్ళు ట్యాక్స్ పేయర్స్ సస్పెన్షన్తో చూసేవాళ్ళు, సస్పెక్షన్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ రెస్పెక్ట్ ఇస్తుంది. మన బడ్జెట్లో కూడా చూడండి, finance ministers first will thank the tax payers అని చెప్పారంటూ బడ్జెట్ స్టార్ట్ చేసే ముందు. ఇంతకుముందు ఎప్పుడు కూడా మనము గత మోడీ గవర్నమెంట్ కంటే ముందు ఎప్పుడు ఇలాంటి మాట వినలేదు, ట్యాక్స్ పేయర్ని గౌరవించినది. ఇది మనం చూడాల్సిన మన కొన్ని కొన్ని చేంజెస్. ఎంతమంది రీఫండ్ రావాలంటే ఒక 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు పట్టేది, ఎంతోమంది కలవాల్సి వచ్చేది, ఫైల్ చేయాల్సి. ఇప్పుడు రెండు రోజులు రీఫండ్ వచ్చేస్తుంది, లక్షల కొద్ది రీఫండ్ అయినా కానీ. అంటే this is the change. ఇది ఒక విధంగా మనకు ఒక విధంగా మంచి పరిణామం జరిగింది, దీన్ని మనం గుర్తించాల్సిన అవసరం. అదేవిధంగా ఏమవుతుందంటే మనం చాలా మంది నేను ట్యాక్స్ అవసరం లేదు, నాకు కట్టాల్సిన అవసరం లేదు, చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, నాకేం నేను సంపాదించిన ప్రతి ఒక్కరు ట్యాక్స్ కట్టాలి అనేది మాత్రం మనం గుర్తుంచుకోవాలి. ఇంట్రెస్ట్ రూపంలో కావచ్చు, రెంట్ రూపంలో కావచ్చు, డిపాజిట్ రూపంలో కావచ్చు, ఆదాయం వ్యాపార రూపంలో కావచ్చు, ఏవి ఏమని చేయండి, సంపాదించడం మాత్రం కంపల్సరీ ట్యాక్స్ కట్టాలి, అది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కానీ చాలామంది ఏమనుకుంటే నాకు అవసరం లేదు, నాకేం ఆదాయం లేదు కదా, నేను చూపించే ఆదాయం లేదు కదా అనుకుంటారు. కానీ మన యొక్క జీవిత ఆర్థిక విషయాలన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటాయి. Annual information return 36 departments income tax డిపార్ట్మెంట్స్కి సంవత్సరానికి 2 సార్లు ఇన్ఫర్మేషన్ పంపిస్తాయి. ఎందుకంటే మనం ప్రతి చోట పాన్ కార్డు ఇస్తాము, ఆధార్ కార్డు ఇస్తాము. ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ సెంట్రల్ ఆఫీస్కి వెళ్తుంది, ఏ ఆఫీసర్ చేతిలో ఉండదు. నోటీసులన్నీ కూడా ఢిల్లీ ఆఫీస్ నుంచి రిలీజ్ అవుతాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా తప్పించుకునే అవకాశం లేదు, కంపల్షన్. అందుకే మనం చూడండి, మన గత 10 సంవత్సరాల బట్టి కూడా ప్రతి సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ కలెక్షన్ పెరుగుతుంది, ప్రతి 15% కలెక్షన్ పెరుగుతుంది. అదే మరి ఆ ట్యాక్స్ పేయర్స్ కూడా పెరుగుతుంది. ఈ సంవత్సరం మన నిన్నటి న్యూస్ మాత్రం కంపెనీ ట్యాక్స్ కంటే ఇండివిజువల్ ట్యాక్స్ కలెక్షన్ పెరిగింది. ఫస్ట్ టైం ఇన్కమ్ ట్యాక్స్ హిస్టరీలో persons paying tax is more than companies tax, corporate tax అనమాట. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళకు తప్పించుకునే అవకాశం. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళు నోటీస్ ఇచ్చినప్పుడు కట్టచ్చులే, లేకపోతే తర్వాత దొరికినప్పుడు కట్టచ్చులే అని చాలామంది అనుకుంటారు. అలా కాదు. ఇప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు మనం కడితే ఓన్లీ ట్యాక్స్తోనే పోతుంది, లేట్ చేస్తే ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది, ఇంకా లేట్ అయిందనుకోండి పెనాల్టీ, నోటీస్ వచ్చినా కడితే పెనాల్టీ వస్తుంది, ఇంకా ఎక్కువ అమౌంట్ ఉందనుకోండి అంటే మనం మిస్ రిప్రజెంటేషన్ తప్పు ఫైల్ చేసినామంటే ప్రాసిక్యూషన్కి వెళ్తుంది. అంటే మనం ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే compulsory right tax, right person, right tax, right time. కాబట్టి మనం ఎట్టి కొంచెం తప్పించుకునే ప్రయత్నం చేయకూడదు. ఏ విధంగా ట్యాక్స్ ప్లానింగ్ చేసుకొని తగ్గించుకునే ప్రయత్నం చేయొచ్చు, కానీ తప్పించుకునే ప్రయత్నం చేయకూడదు. ఇది మాత్రం మొదటి ప్రికాషన్ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది.